హాయ్ ఎవ్రీవన్, నేను Neelima. Welcome to my channel Neelu Yaashika. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. గుండె ఎగ్ బిర్యానీ చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు నేను దీనికోసం బాస్మతి రైస్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే బాస్మతి రైస్ ఒక గ్లాస్తోనైతే మెజర్మెంట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే దాన్ని బట్టి మనం వాటర్ తీసుకోవడానికి అవుతుంది కదా. నేను నాలుగు గ్లాసులు తీసుకున్నాను రైసు. దాన్ని బాగా కడిగి కాసేపు నానబెడతాను. ఈ రైస్ నానేలోపు మిగతా ప్రాసెస్ చేసుకుందాం. ఒక కళాయి పెట్టి అందులో ఆయిల్ పోసి సన్నగా తరిగిన ఆనియన్స్ అనేవి వేసి వేపుకుందాం. ఫస్ట్ అయితే అవి వేగిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని తీసి ఒక పక్కన పెట్టుకుందాం. ఆల్రెడీ ఎగ్స్ అనేవి బాయిల్ చేసి ఉంచాను. నేను ఆరు గుడ్లు తీసుకున్నాను. వాటికి ఇలా మధ్య మధ్యలో చిన్న ఘాట్లు పెడుతున్నాను. ఎందుకు ఇలా ఘాట్లు పెట్టిన ఎగ్స్ అనేది ఆయిల్లో వేసాను. దానిలో కొద్దిగా పసుపు, కొంచెం కారం వేసి కొంచెం లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. గుండె ఇలా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసి ఒక పక్కన పెట్టుకుందాం. ఆ ఆయిల్లోనే హోల్ గరం మసాలా దినుసులు గోండి మొత్తం ఈ దినుసులన్నీ వేసుకుందాం. ఆ ఆయిల్ అయితే సరిపోతుంది, ఇంకా అవసరం లేదు. వాటిలోనే కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఒక ఆనియన్ని ఒక సిక్స్ పీసెస్ కింద కట్ చేస్తే సరిపోతుంది, మరీ చిన్న చిన్న ముక్కలు అవసరం లేదు. ఇప్పుడు ఆనియన్స్ కొంత ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేపుకుందాం. ఆనియన్స్ ఇంకా బాగా ఫ్రై అవ్వడం కోసం కొద్దిగా సాల్ట్ వేసుకుంటే బాగా వేగుతాయి కదా. వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. వేసుకొని బాగా కలపాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది కాబట్టి బాగా కలుపుతూ ఉండాలి. పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇవి కూడా బాగా వేగుతాయి. రెండు టమాటాలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వాటిని కూడా వేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయినంత వరకు కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఒక స్పూన్ గరం మసాలా తీసుకుందాం. ఆల్రెడీ మనం గరం మసాలా దినుసులు వేసాం కదా, అందుకనే పౌడరు ఒక స్పూన్ అయితే సరిపోతుంది, ఇంకెక్కువ అవసరం లేదు. అడుగు పట్టకుండా అలా కలుపుతూ ఉండాలి. దీంట్లో అరకప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగు వేసాం కదా, ఇప్పుడు బాగా కలుపుకుందాం. అడుగు పట్టకుండా బాగా కలుపుతూ ఉండాలి.
ఇది కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు దీనిలో సన్నగా తురిమిన కొత్తిమీర తురిమి వేసుకుందాం. లాస్ట్లో ఫినిషింగ్ వేస్తాము, వేసినా కూడా ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేస్తే టేస్ట్ బాగుంటుంది. లెమను హాఫ్ పీస్ మాత్రమే పిండుతున్నాను, ఎక్కువ వేయట్లేదు. వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగాను వాటరు నేను బాస్మతి మామూలు నార్మల్ రైస్ అయితే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ తీసుకుంటాం. కానీ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను కదా, ఒక గ్లాస్కి one and half glass water తీసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ నేను సాల్ట్ కొంత వేసాను కాబట్టి మళ్ళీ కొద్దిగానే వేసాను. ఆల్రెడీ మనం బాయిల్ చే ఫ్రై చేసిన ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఇప్పుడు వేసేసాను. మూత పెట్టేసి నీళ్ళు బాగా మరిగినంత వరకు ఉంచాలి. ఇప్పుడు నీళ్ళు మరిగిపోయినాయి కదా. ఇప్పుడు ఆల్రెడీ మనం కడిగించుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ వడకట్టేసి వేసేయడమే. వేసి కొద్దిగా కలపాలి, మరీ ఎక్కువగా అయితే మాత్రం కలపకూడదు. ఎక్కువ కలిపితే బాస్మతి రైస్ కదా విరిగిపోతుంది. అలా పై పైన కలిపి మూత పెట్టేసి ఉంచాలి. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఇలా చేసుకుంటే బిర్యానీ. మీరు ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు ఈజీగా చేసి పెట్టవచ్చు. పైన ఆల్రెడీ మనం ఆనియన్స్ అనేవి ఫ్రై చేసి ఉంచాం కదా, వాటిని పైన ఇలా గార్నిష్ చేసుకుంటున్నాను. Thank you for watching this video. Please subscribe my channel. Bye bye friends.